మిత్రమా, నా పేరు ఉత్తరం. ఎప్పుడో ఒకప్పుడు నీ జీవితంలో అన్ని పాత్రలు పోషించిన నీ నేస్తం నేనే. తల్లి ప్రేమను మోసుకువచ్చిన పత్రం నేనే. తండ్రి బాధ్యతను చేరవేసిన సాక్ష్యం నేనే. ప్రేమికురాల తపనను రహస్యంగా నిక్షిప్తం చేసిన స్నేహితురాలిని కూడా నేనే. నీ నవ్వులలో, నీ కన్నీళ్ళలో, నీ ఎదురు చూపుల్లో నేనే భాగమయ్యాను. గమనించావా నేస్తమా, నన్ను చదివినప్పుడు నీ కళ్ళు తడిసేవి. కొన్నిసార్లు ఆహ్లాదంతో గుండె ఉప్పొంగేది. కానీ నేడు నేను కనుమరుగైపోయాను. వాట్సాప్ వచ్చింది, ఈమెయిల్స్ వచ్చాయి, కానీ హృదయాన్నంత లోతుగా తాకలేవు. నేను ఇంకోసారి నీ చేతులలో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోసారి నీ గుండెలలో నిలిచిపోవాలని ఆశిస్తున్నాను. నన్ను రాయనేస్తమా, నీ కలల్ని, నీ జ్ఞాపకాల్ని, నీ మనసులోని నిస్సహాయతను నాతో పంచుకో. ఎందుకంటే నేను ఉత్తరం, నీ హృదయం పలికే భాషనే. త్వరలో ప్రారంభం కానున్న అచ్చ తెలుగులో ఉత్తరాల పోటీలో పాల్గొనండి. బహుమతులు మీ సొంతం చేసుకోండి. అంశం: అమ్మమ్మతో తాతయ్యతో గడిపిన క్షణాలను ఉత్తరంలో రాసేయండి. 1000 పదాలకు మించకుండా రాసేయండి. ప్రతి నెల 15వ తేదీలోగా paddusri1708@gmail.comకి మెయిల్ పంపండి. గమనిక: అచ్చ తెలుగులో తప్పులు లేకుండా రాయండోయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి.